ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారికి ఆగస్టు 21 గురువారం రోజున రెండు పెద్ద శుభవార్తలు రాబోతున్నాయి. ఈ వృశ్చిక రాశి వారికి జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో అయితే పూర్తిగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, అప్పుడే మేమేం చెప్తున్నాం మీకు అర్థం అవుతుంది. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే ఓం శ్రీమాత్ కామెంట్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ సుబ్రహ్మణ్యం గారు. వీరి యొక్క సెల్ నెంబర్ 9392597491. మీరు ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ యొక్క ముఖము, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యకైనా ఎటువంటి సమస్యకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి, మీ సమస్యలు తీరిపోతాయి. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలో 8వ రాశి. విశాఖ నక్షత్రం 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ వృశ్చిక రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. ఈ రాశిలో జన్మించిన వారి వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ఆకర్షణీయమైన రూపాన్ని, ప్రత్యేకమైన తేజస్సును కలిగి ఉంటారు. వీరిలో తెలియని శక్తి ఉంటుంది. చాలా అందంగా ఉంటారు. ఎదుటివారు వీరిని చూసి ఇట్టే ఆకర్షితులు అవుతారు. వీరిలో చక్కటి మాట తీరు కూడా ఉంటుంది. వీరు సవాళ్లను ఎదుర్కొనే ధీరులు అని చెప్పుకోవచ్చు. వీరు చూడటానికి చాలా ప్రశాంతంగా కనిపిస్తారు. వీరు మనస్సు చాలా బలమైనది. వీరికి శత్రువులు అయితే ఎక్కువగా ఉంటారు. వీరు ఎవరి మీద ఆధారపడరు. నాయకత్వ లక్షణాలను ఎక్కువగా కలిగి ఉంటారు. వీరు ఏ పని మొదలుపెట్టినా అది పూర్తి చేసే వరకు వదిలిపెట్టరు అని చెప్పుకోవచ్చు. వీరి జీవితంలో ఎన్నో అడ్డంకులు, ఎన్నో అవమానాలు, ఎన్ని కష్టాలు వచ్చినా వాటన్నింటినీ ఎదుర్కొనే శక్తి, ధైర్యం అయితే వీరికి ఉంటుంది. వీరు చాలా ధైర్యవంతులు అని చెప్పుకోవచ్చు. వీరు ఎక్కువగా నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. కుటుంబ సభ్యులను అమితంగా ప్రేమిస్తూ ఉంటారు.
వారి యొక్క అవసరాలను తెలుసుకొని ముందే తీర్చేస్తూ ఉంటారు. వీరు మంచి క్రమశిక్షణను కలిగి ఉంటారు. వీరు ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతారు. దానివల్ల వీరికి అయితే శత్రువులు అధికంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరికి సహాయం చేసే విషయంలో ఈ వృశ్చిక రాశి వ్యక్తులు ముందుంటారు. ప్రతి ఒక్కరూ నా వాళ్ళే అని అనుకుంటూ ఉంటారు. అందరికీ సహాయం చేస్తారు. కానీ వీరు కష్టాల్లో ఉన్నప్పుడు వీరికి మాత్రం ఏ ఒక్కరు సహాయం చేయరు. నా అనుకున్న వాళ్ళే వీరిని అధికంగా మోసం చేస్తూ ఉంటారు. అయినా సరే వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారికి తెలివితేటలు అయితే ఎక్కువగా ఉంటాయని మనం చెప్పుకోవచ్చు. అలాగే ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా చాలా తెలివితో చేస్తారు. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. వీరి కళ్ళలో గొప్ప తేజస్సు ఉంటుంది. మాటల్లో చెరుకుదనం అనేది ఉంటుంది. చిన్నప్పటి నుంచి కష్టాలు పడుతూనే పెరిగారు. ఎన్నో బాధలు పడతారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటూ ఉంటారు. దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా అధికంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. దానికోసం వీరు ఎన్నో కోల్పోతూ ఉంటారు. అయినా సరే ఈ రాశి వారికి మంచి జీవితం అనేది ఉంటుంది. వీరు కష్టాలను నష్టాలను చూసి వెనక్కి తగ్గరు అని చెప్పుకోవచ్చు. వీరు చాలా ధైర్యవంతులు. ఏ పని చేసినా కానీ ఎంత కష్టం ఉన్నా సరే దాన్ని పూర్తి చేసే వరకు వదిలిపెట్టరు. వీరు ఎవరి దగ్గర తగ్గరు. చాలా నిజాయితీ పరులు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. వీరు సున్నితమైన మనస్సును కలిగి ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడుతారు. అందరూ బాగుండాలని కోరుకుంటారు. కానీ వీరిని నమ్మిన వారే అధికంగా మోసం చేస్తూ ఉంటారు. ఏ కష్టం వచ్చిన వారైతే తోడుగా ఉండరు అని చెప్పుకోవచ్చు. వీరు వారి చేతిలో అయితే అధికంగా మోసపోతూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులు సంఘంలో వీరికంటూ ప్రత్యేక స్థానాన్ని వీరు ఏర్పరచుకుంటారు. ఎందుకంటే ఈ రాశి వ్యక్తులు ఎక్కువగా నాయకత్వ లక్షణాలను అయితే కలిగి ఉంటారు. వీరు ఎంత పెద్దవారి దగ్గరైనా సరే ఉన్నది ఉన్నట్లుగానే మాట్లాడతారు. ముందొకలాగా వెనుకొకలాగా వీరు అస్సలు ఉండరు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ వృశ్చిక రాశి వారికి మాత్రం ఆగస్టు 21 గురువారం రోజున గోచారం గ్రహాలు అయితే మీకు అనుకూలంగా ఉన్నాయి. మీ జీవితంలో ఉన్న కొన్ని కష్టాలు తొలగిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీరు కష్టాల నుండి విముక్తి మీకు లభిస్తుంది. ఈ సమయంలో మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం అనేది లభించే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వ్యక్తులు ఈ ఒక్క విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వ్యక్తులకి మీ యొక్క కష్టానికి తగ్గిన ప్రతిఫలం అనేది ఈ సమయంలో మీరు పొందుతారు. కష్టపడకుండా ప్రతిఫలం రావాలి అంటే ఎవరికి దక్కదు. అలాగే మీరు కష్టపడండి. ఈ సమయంలో మంచి ఫలితాలు అయితే పొందే అవకాశం ఉంది. మీపై ఈ సమయంలో దైవానుగ్రహం కూడా ఎక్కువగా ఉండబోతుంది. గ్రహ సంచారం, గోచారం మీకు అనుకూలంగా ఉంటుంది. ఈ సమయం మీకు అద్భుతంగా కలిసి వచ్చే సమయం. డబ్బు విషయంలో ఒక్క విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఈ సమయంలో మీరు అప్పు చేయకండి, అప్పు ఇవ్వకండి. ఎందుకంటే మీరు అప్పు ఇచ్చినా తిరిగి రాదు. అలాగే మీరు అప్పు చేస్తే దాన్ని తీర్చడం కూడా మీకు కష్టం అవుతుంది. అలాగే ఈ సమయంలో మీకు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మీరు పెండింగ్లో ఉన్న పనులు ఈ సమయంలో ఏవైనా సరే పూర్తి చేసుకుంటారు. ఈ సమయంలో మీరు అనుకున్న పనులన్నీ పూర్తి చేస్తారు. అప్పుల బాధ నుండి కూడా మీకు విముక్తి లభించే అవకాశాలు ఉన్నాయి. ప్రయాణాలు కూడా మీకు కలిసి రాబోతున్నాయి. ఈ సమయంలో అయితే మీరు రెండు పెద్ద శుభవార్తలు వినే అవకాశాలు ఉన్నాయి. ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వారు ఈ సమయంలో శుభవార్త వింటారు. మీ యొక్క పూజలు, మీ యొక్క ప్రయత్నాలు అనేవి ఈ సమయంలో ఫలించబోతున్నాయి. మీకు ఈ సమయంలో అయితే సంతానానికి సంబంధించి శుభవార్త వచ్చే అవకాశం అయితే ఉంది. ఈ సమయంలో ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో మీ ఆలోచనకు తగ్గట్టు స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, మీ జీవిత భాగస్వాములుగా రాబోతున్నారు. ఈ సమయంలో అయితే ఇలాంటి రెండు శుభవార్తలు వినే అవకాశాలు ఉన్నాయి. ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారికి మాత్రం శ్రమకు తగ్గ ప్రతిఫలం అయితే లభిస్తుంది. మీరు ఖర్చులను నియంత్రించుకోండి, పొదుపు మార్గాలను ఎంచుకోండి, డబ్బు పెరుగుతుంది. చేస్తున్న పనులలో ఆటంకాలు తొలగిపోతాయి. శత్రువులపై మీరు విజయాలు సాధిస్తారు. అలాగే ఊహించని విధంగా కూడా మీకు డబ్బు రాబోతుంది. ఉద్యోగంలో మీకు పని భారం ఎక్కువగా ఉంటుంది. ఒత్తిడి కూడా అధికంగా ఉండబోతుంది. వ్యాపారంలో మీరు మిశ్రమ ఫలితాలే పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. భాగస్వామి వ్యాపారంలో కొంచెం లాభాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆర్థికంగా మీకు సాధారణ ఫలితాలే కనిపిస్తున్నాయి. ప్రేమలో ఉన్నవారు మాత్రం ఒకరినొకరు అర్థం చేసుకోండి. మీ యొక్క భావాలను ఒకరినొకరితో పంచుకోండి. మీ జీవితంలోకి ఈ సమయంలో ఒక నూతన వ్యక్తి రాబోతున్నారు. వారి వల్ల కూడా మీకు కొంచెం అదృష్టం కలిసి రాబోతుంది. ఈ సమయంలో మీ యొక్క పూర్వీకుల ఆస్తి కలిసి రాబోతుంది. దానివల్ల మీరు ధనాన్ని చూడబోతున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, హైప్ చేయండి.